Thank you sir, thank you so much. First of all, nice to meet you. మిమ్మల్ని మామూలు పర్సనల్ కలుద్దాం అనుకున్నా, ఇట్లా కలవాల్సి వచ్చింది. ఏం లేదు, ఇది ఆంధ్రజ్యోతి రిపోర్టర్ మీద నిన్న అనంతపూర్లో జరిగిన దాడి నిరసిస్తూ మేము ఇక్కడ ఒక కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చాం సార్ మీ గారి దగ్గరికి. అదొక పాయింట్. నెక్స్ట్ ఫర్దర్గా కూడా జనరల్గా గౌరవం కాదు కొంచెం ప్లీజ్ అర్థం చేసుకోండి. దయచేసేటటువంటి కార్యక్రమాల ద్వారా ఉన్నటువంటి ఇష్యూస్ని బేస్ చేసుకొని రౌడీ షీట్ ఓపెన్ చేశారు. కొంచెం మేము పర్సనల్గా కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం, వాటిని ఒకసారి మీరు పర్సనల్గా కొత్తగా వచ్చారు కాబట్టి ఒకసారి పర్స్యూ చేసి వాటిలో జెన్యూనిటీ అనేది ఒకసారి చెక్ చేసి మీరు మాకు
షూర్, తప్పకుండా. అంటే ఇప్పుడు జనరల్గా ఏముంటుందంటే రౌడీ షీట్స్ క్లోజర్ అనేది ఎస్పీ గారి నోటీస్లో పెట్టి చేయాలి.
సార్ ఓకే
సో ప్రతిదీ వీళ్ళు అంటే షీట్ ప్రపోజల్ ఏమేమి కేసులు పెట్టి ఓపెన్ చేశారు ఏందనేది, స్టేజ్ ఏందనేది, వెదర్ ఫిట్ ఫర్ క్లోజర్ కాదనేది ఒకసారి నేను రివ్యూ తీసుకొని మళ్ళీ ఎస్పీ గారి నోటీస్లో
అదే సార్ మా పాయింట్ ఏంటంటే ఫిట్ ఫర్ క్లోజర్ అనే చెక్ చేస్తారు. అసలు పెట్టడానికి కూడా what is the intention అనేది కూడా మనం వెరిఫై చేసుకోవాలి సార్.
that will look into ఖచ్చితంగా.
అది ఒకసారి మీరు పర్సనల్గా చూడండి sir.
షూర్.
Being young officer, just go by the law, we request you అంతే, అంతకు మించి ఇంకా ఇదేం లేదు.
లేదు లేదు, that is our primary responsibility, ఖచ్చితంగా చేస్తాను.
We don't want waste your time. ఇది ఒక్కసారి మనం కూడా అంటే ఏదైనా నిత్యావసర ధరలు పెరిగిన వాటి మీద ఇట్లా ప్రొటెస్ట్ చేసిన వాటి ఇష్యూస్ మీద అన్నిటి మీద కేసులు పెట్టుకుంటూ వెళ్ళారు. ఇప్పుడు ఏం చేస్తున్నారంటే లాస్ట్ I think మీరు రాకముందు ఒక త్రీ డేస్ ముందు వాటిని బేస్ చేసుకొని ఒక మూడు రౌడీ షీట్స్ కూడా ఓపెన్ చేశారు.
నేను రాకముందు
మీరు రాకముందు, జస్ట్ మీరు రావడానికి ఒక ఫోర్ ఫైవ్ డేస్ ముందు
నాలుగు.
నాలుగు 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 ఓపెన్ చేశారు. సో ఈ these are all not criminal offences.
Um,
General protest అనేది ఏ పొలిటికల్ పార్టీ చేస్తుంది, లేకపోతే ఆర్గనైజేషన్ చేస్తుంటే, ఇప్పుడు అట్లా అనుకుంటే సిఐటియు కానీ ఇట్లా సిపిఎం సంబంధించిన వాళ్ళు మాకన్నా ఎక్కువ ధర్నాలు నిరసన కార్యక్రమాలు చేశారు.
ఉమ్, అవును.
వాళ్ళ మీద జనరల్ కేసులు పెట్టలేదు ఒకటి, సరే అది వాళ్ళ పెట్టాల్సిన అవసరం కూడా లేదు. నేను జనరల్ చెప్తున్నా, ఇది పొలిటికల్ పాయింట్ ఆఫ్ వ్యూలో ప్రొటెస్ట్ చేశారు, పెట్టారు కేసులు.
ఉమ్,
సరే అది కూడా స్టేషన్ బెయిల్స్ అన్నీ తీసుకున్నారు. కొన్ని ఏమో హైకోర్టుకి వెళ్ళి బెయిల్ తీసుకొచ్చుకున్నాం. అన్నీ సార్ అరెస్ట్ అప్పుడు కూడా ఇక్కడ ధర్నా కార్యక్రమాలు చేస్తే అవి కూడా పెట్టారు. పెడితే వాటి మీద కూడా డెబ్బై రెండు మంది మీద పెట్టారు. పెడితే వాటి మీద కూడా హైకోర్టు వేసి ఒకేసారి అందరికి ఫార్టీ వన్ ఇష్యూ చేసుకున్నాం, అన్నీ చేసాం. ఇప్పుడు వాటిని బేస్ చేసుకొని రౌడీ షీట్స్ ఓపెన్ చేయడం అనేది కరెక్ట్ కాదు సార్. అది చేశారు, నాలుగు చేశారు మీరు రావడానికి జస్ట్ ఫ్యూ డేస్ ముందే.
వాళ్ళు ఓపెన్ చేస్తున్నారు.
అంతకుముందు ఒకటి చేస్తున్నారు మా టౌన్ పార్టీ ప్రెసిడెంట్ మీద కూడా, ఆయన కూడా.